ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మకర రాశి వారికి సంబంధించినటువంటి సంవత్సర ఫలితాలు అంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీకు దిగ్విజయమైనటువంటి కాలంగా కనపడుతుందని చెప్పొచ్చు. ఇప్పటిదాకా ఏదైతే నష్టపోయారో, ఏదైతే ఇబ్బందులు పడ్డారో, ఏదైతే ప్రజలలో వ్యతిరేకతను పొందారో, ఎవరితోటైతే దూరం అయిపోయారో, ఎవరితో అయితే గొడవలు పెట్టుకున్నారో ఆ సమస్యలన్నీ పరిష్కారాలు అవుతాయి. ఎవరికైతే రుణ బాధలతో బాగా ఇబ్బందులు పడుతున్నారో, ఆర్థిక పరంగా సతమతమవుతూ ఉన్నారో, మెంటల్ టెన్షన్లకు గురైపోయారో, నమ్మక ద్రోహాలకి గురైపోయారో అలాంటి వాళ్ళందరికీ కూడా రిలీఫ్ అయ్యేటటువంటి కాలంగా కనపడుతోంది. కష్టాలన్నింటి నుంచి బయటపడే అవకాశాలు, రుణాల నుంచి బయటపడే అవకాశాలు, అప్పులు తొందరగా తీర్చగలగడాలు, అలాగే నష్టపోయినటువంటి ద్రవ్యాన్ని పొందగలిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఎవరికైతే వివాహం అవ్వక ఎదురు చూస్తూ ఎప్పుడు వివాహం కుదురుతున్నా ఎదురు చూసే వాళ్ళందరికీ వివాహ యోగ్యతలు ఉన్నాయి. సంతాన ప్రయత్నాలు చేస్తూ సంతానం కలగక ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేసుకునేటటువంటి వారందరూ కూడా ఐవీఎఫ్ ట్రీట్మెంట్ లాంటివి సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులకి చదవాలన్న తపన, అలాగే ప్రయోగాలు చేసే అవకాశాలు, కొత్త టెక్నాలజీని కొత్త నాలెడ్జిని అర్థం చేసుకోవడాలతో పాటుగా మిమ్మల్ని మీరు ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. వ్యసనాలు అలాగే సెల్ ఫోన్ వ్యామోహాలు తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టే అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. బయట ఫుడ్లు, జంక్ ఫుడ్లు, ఆయిల్ ఫుడ్లు మానేయాలి. పౌష్టికాహారాన్ని తినాలి, వ్యాయామం చేయాలి. అలాగే కార్బోహైడ్రేట్స్ను తగ్గించాలి. అలాగే ముఖ్యంగా ఫైబర్ ఫుడ్, అలాగే ప్రోటీన్ ఫుడ్ జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే బాగా మంచినీళ్ళు బాగా ఎక్కువగా తాగాలి. రాత్రి సమయంలో తొందరగా పడుకోవాలి అనేటటువంటి ఆలోచనలు, వ్యాయామం పట్ల ఆసక్తి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మీలో మార్పును తీసుకొస్తాయి. దీర్ఘకాలిక రోగాలు తగ్గిస్తాయి. ఈ సంవత్సరం గృహయోగం బాగా కనపడుతోంది, ధనయోగం బాగా కనపడుతోంది. భూములు కొనుగోలు చేయగలుగుతారు, బంగారాల మీద పెట్టుబడులు బాగా పెట్టగలుగుతారు. అలాగే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మంచి మంచి అవకాశాలు కూడా రాబోతున్నాయి. కొత్తగా ఫ్యాక్టరీలు కానీ ఇండస్ట్రీలు కానీ పెట్టాలనుకునే వారికి అవకాశాలు కనపడుతున్నాయి. కొత్తగా ఎందులోనైనా ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకునే వారికి, ఉద్యోగాలు మారాలనుకునే వారికి, ప్రైవేటు ఉద్యోగాలు మారాలనుకునేటటువంటి వారికి ఈ సంవత్సరం చాలా యోగకాలంగా కనపడుతోంది. ఎవరినైనా ప్రేమిస్తూ ప్రపోజ్ చేద్దామనుకున్నా, మీ ప్రేమను ఇంట్లో చెప్పి ఒప్పించుకుని వివాహం చేసుకుందాం అనుకున్నా, విడిపోయినటువంటి ప్రేమికులు మళ్ళీ తిరిగి కలవాలనుకున్నా కూడా ఈ సంవత్సరం చక్కని యోగాకాలంగా కనపడుతోందని చెప్పొచ్చు. గొడవలు పడి విడిపోయిన భార్యాభర్తలు కలవడం, కోర్టు వివాదాల దాకా వెళ్ళిపోయి విడాకుల దాకా వెళ్ళిపోయినటువంటి భార్యాభర్తల మధ్య మైత్రి కలవడంతో పాటుగా చాలా అద్భుతమైనటువంటి సంసారపరమైనటువంటి సుఖాన్ని అనుభవించే అవకాశాలు, శారీరక కోరికలు తీర్చుకునే అవకాశాలు, పరస్పర స్త్రీ పురుష సమ్మోహ వ్యామోహాలు, అలాగే కోరికలు తీర్చుకునే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. ఇష్టమైన వాళ్ళతో ప్రయాణాలు చేయడాలు, తీర్థయాత్రలు చేయడాలు, విహారయాత్రలు చేయడాలు, విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. విదేశాల కోసం వీసాల కోసం ప్రయత్నం చేసినా, విదేశాలు వెళ్ళాలనుకున్నా కూడా ఈ సంవత్సరం చక్కని యోగకాలంగా మాత్రం బ్రహ్మాండంగా కనపడుతోంది. విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. మొండి బకాయిలు వసూలవుతాయని చెప్పొచ్చు. కొత్తగా ఏదైనా ప్రారంభం చేసే వ్యాపారాలు, ఉద్యోగాలు, వ్యవహారాలు మీకు అందొస్తాయి. అలాగే రాజకీయ నాయకులకి రాజకీయ చతురత, ప్రత్యర్థుల్ని ఓడించగలగడము, కొత్త కొత్త పన్నాగాలు పనడంతో పాటుగా ఆర్థిక ప్రగతి, రాజకీయపరమైనటువంటి ప్ర వస్తుల వస్తు ప్రాప్తి కనపడుతోందని చెప్పొచ్చు. రాజకీయపరమైనటువంటి పదవి ప్రాప్తి కనపడుతోందని చెప్పొచ్చు. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల వరకు కూడా ఎంచుకున్నటువంటి వ్యక్తులు, ఎంచుకున్నటువంటి కథలు, తీసుకున్నటువంటి డైరెక్టర్లు, చక్కని ప్రొడ్యూసర్ల యొక్క అనుబంధము ఖచ్చితంగా మీ జీవితంలో సక్సెస్ అయితే తీసుకొస్తుందని చెప్పొచ్చు.
పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. చాలా అద్భుతమైనటువంటి గొప్ప స్థాయికి వెళతారు. ఈ సంవత్సరం స్త్రీలకి అందం పట్ల ఆసక్తి, వ్యామోహాల పట్ల ఆసక్తి, స్త్రీ పురుష వ్యామోహాల పట్ల పురుష వ్యామోహము బాగా కనపడుతోంది. ఉద్యోగాల్లో చక్కని రాణింపు, ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది. ఈ సంవత్సరం నా మానసికపరమైనటువంటి వ్యధ, మెంటల్ టెన్షన్లు, ఒత్తిడితో కూడుకున్నటువంటి జీవన విధానము, అలాగే సమయానికి అనుకున్న పనులు చేయలేకపోవడము, అనారోగ్య సమస్యలు, ఆరోగ్యాన్ని పట్టించుకోకపోవడము, సమయాన్ని నిద్రపోకపోవడం వల్ల ఇబ్బందులు, నరదిష్టి, నరఘోష, తప్పుడు వ్యవహారాల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు, మోసాలు, నమ్మకద్రోహాలు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో మాత్రం తత్వ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం మిగతా అన్ని రంగాల్లోనూ కూడా ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు అయితే మాత్రం కనపడుతూ ఉన్నాయి. ఏదేమైనా కూడా దైవ బలము, గ్రహ బలము చేకూర్చుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా కొంచెం శుభప్రదంగా ఉంటుంది. ఏదేమైనా కూడా ఈ సంవత్సరం వ్యాపారస్తులకి చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. కాబట్టి వ్యాపారస్తులు మాత్రం ప్రత్యేక శ్రద్ధతో వ్యాపారం చేస్తే ఈ సంవత్సరం లాభాలు పొందుతారు అని తెలియజేస్తూ.